హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ నేను ఇస్తున్నానండి గ్యారంటీ. ఈ ఫేస్ క్రీమ్ తోటి మీరు ఈ సమ్మర్కి మీ స్కిన్ని కాపాడుకొని మంచి రంగుతోటి ఒక్క మచ్చ కానీ మొటిమ కానీ లేకుండా నున్నటి అందమైన తెల్లటి స్కిన్ మీ సొంతమవుతుంది ఈ క్రీమ్ అనేది మీ ఫేస్కి అప్లై చేసుకుంటే.
హలో అండి, welcome to my channel Padma Pulivarthi vlogs. ఈరోజు ఒక సీక్రెట్ క్రీమ్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఫేస్ క్రీము అది ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను కానీ నాకు కుదరట్లేదు. ఆ సీక్రెట్ క్రీమ్ ఏంటో ఫేస్ క్రీమ్ అండి, ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్నాను. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు మీరు ఇంట్లో కూడా. అందులో కావాల్సిన ఐటమ్స్ ఏమైనా మీకు కావాలి అనుకుంటే ఆ క్రీమ్ చేసుకోవటానికి పద్మాస్ ప్రొడక్ట్స్లో ప్రతి ఐటము అవైలబుల్గా ఉంటుందండి. లేదు మేము అవన్నీ తీసుకోము, మాకు డైరెక్ట్గా ఆ క్రీమ్ కావాలి అంటే మా పద్మాస్ ప్రొడక్ట్స్లో మీకు ఎప్పుడూ అవైలబుల్గా ఉంటుంది. ఆ క్రీమ్ అనేది కూడా చాలా చాలా బాగుంటుందండి. Face brightening and glowing cream అండి. అది చాలా సింపుల్గా చేసి చూపిస్తాను ఇప్పుడు. త్వర త్వరగా చేసేసుకుందాము. అది ఫేస్కి వారానికి ఒక్కసారి వేసుకుంటే, ఇది అసలే సమ్మర్ కదండి, ఈ సమ్మర్కి చెమట అనేది పట్టకుండా, చెమట పట్టినా కూడా మన స్కిన్ అనేది పీల్ చేస్తుంది అనమాట. ఆ క్రీమ్ అనేది వారానికి ఒక్కసారి అప్లై చేసుకుంటే చాలండి. మీరు చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని నిల్వ ఉంచుకోవచ్చు. ఆరు నెలలు కాదు సంవత్సరం అయినా ఎక్కడికి పోదు, తాజాగా ఉంటుంది. బయట కూడా కొద్ది రోజులు ఉంటుందండి. కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకుంటేనే చాలా చాలా బాగుంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఆ క్రీమ్ ఎలా తయారు చేయాలో నేను ఇప్పుడు వెంటనే చూపిస్తాను. చూడబోయే ముందు వీడియోకి ఒక్క లైక్ కొట్టి మీ సపోర్ట్ నేను కోరుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా వెళ్ళి క్రీమ్ చేసేసుకుందాం.
పొటాటో తీసుకోవాలండి. ముందుగా ఒక్క పొటాటో సరిపోతుంది. అలా పైనున్న తొక్కు తీసేసుకొని ఒకసారి కడిగి బాగా శుభ్రంగా తడి లేకుండా తుడుచుకొని ఆ తర్వాత మనం తురుముకోవాలి. కొబ్బరి తురుముతాం కదా, అలా సన్నగా పొటాటోని అలా తురుముకోవాలండి. బంగాళదుంపలో విటమిన్ సి అనేది ఎక్కువగా ఉండి ఆంథోసైనిన్స్ వంటి ఇతర యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయండి. అందుకే ఇది మన ముఖం పైన ఉన్న గీతలు లాంటివి, ముడతల వంటివి అలా ఉన్నవన్నీ వృద్ధాప్యాన్ని మొత్తాన్ని దూరం చేస్తుందన్నమాట. బంగాళదుంప అనేది ఎంత బాగా మన స్కిన్కి ఉపయోగపడుతుందంటే అంత బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా వృద్ధాప్యాన్ని దరి చేరనివ్వదన్నమాట. చక్కగా తురిమేసుకున్నాం కదండి. అంతేకాదండి, ఈ బంగాళదుంప ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే హాని నుండి కూడా మన చర్మాన్ని రక్షిస్తుందన్నమాట. ఇక ఇప్పుడు కాటన్ క్లాత్ తీసుకొని అందులో ఉండే జ్యూస్ని మనం తీసుకుందాం. ఒక రెండు మూడు స్పూన్లు నాలుగు స్పూన్లు వస్తుందండి.
చూసారు కదా, ప్యూర్ జ్యూస్ అనమాట. అందులో వాటర్ అనేది ఒక్క చుక్క కూడా లేదు. తాజా బంగాళదుంపని తీసుకొచ్చుకొని మీరు ఇలా జ్యూస్ని తీసుకోండి. ఈ జ్యూస్తో చేసిన ఫేస్ క్రీము ఇక చెప్పటానికి మాటలు ఉంటాయా అండి. పిండిన తర్వాత ఆ పిప్పి చూడండి ఎలా ఉందో. దీన్ని మీరు ఏమైనా యూస్ చేసుకోవచ్చండి. ఇక ఇప్పుడు ఆ బంగాళదుంప తురుము పక్కన పడేసాం కదా. ఇప్పుడు ఒక లెమన్ తీసుకుని అందులో హాఫ్ ముక్క తీసుకొని అందులో హాఫ్ జ్యూస్నే పిండుకోవాలి. ఆ సగం ముక్కలో కూడా ఫుల్ రసం తీయద్దండి, సగం మాత్రమే పిండుకోండి. ఒక ఇరవై బొట్లు అట్లా. కాఫీ పొడి చిన్న స్పూన్ తోటి ఒక స్పూన్ వేసుకోండి. మీరు ఏ కాఫీ పొడి అయినా వేసుకోవచ్చు. పద్మాస్ ప్రోడక్ట్స్లో మాత్రం ప్యూర్ కాఫీ పొడి ఉంటుందండి, వయనాడు నుంచి తెప్పిస్తాము. అలాగే కాఫీ పొడి తర్వాత పద్మాస్ ప్రోడక్ట్స్లో ప్యూర్ అలోవెరా కూడా ఉంటుంది. రెండు స్పూన్లు ప్యూర్ అలోవెరాని వేసుకోండి. ఈ విటమిన్ క్యాప్సిల్స్ రెండు వేసుకోవాలండి. చూడండి, అలా ఆ క్యాప్సిల్స్ తీసుకొని మనం కట్ చేసుకొని చిన్నగా అందులో ఉండే సీరం వేసేసుకోవాలి. మీరు విడిగా కూడా ఈ విటమిన్ ఇది సీరం ఉంటే కనుక మీరు వేసేసుకోండి. అలాగే ప్యూర్ రోజ్ వాటర్ అండి. మా దగ్గర రోజ్ వాటర్ చూడండి ఎంత ప్యూర్గా ఉంటాయో. పద్మాస్ ప్రోడక్ట్స్లో ఉండే రోజ్ వాటర్ మేము తయారు చేపిస్తామన్నమాట. ఆ తర్వాత కొంచెం హెలిరానిక్ యాసిడ్ అండి, టూ డ్రాప్స్ వేసుకొని మొత్తం కూడా బాగా షేక్ చేసినట్టు ఆ స్పూన్ తోటి అలా షేక్ చేసుకోవాలండి. వేసిన ఐటమ్స్ అన్నీ కూడా మీకు గుర్తున్నాయి కదండి. హెలిరానిక్ యాసిడ్ లేకపోతే కనుక స్కిప్ చేసేసుకోండి. మీకు కావాలి అంటే ఎక్కడ దొరకదు అట్లా అనుకుంటే కనుక పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉంటుంది, కొనుక్కోవచ్చు. అలాగే మీరు ఈ ఫేస్ క్రీమ్ కావాలన్నా కూడా మీకు పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉంటుంది. మేము రెడీ చేసి మీకు పంపించడం జరుగుతుందండి. కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్ చేసుకోవచ్చు. అలా థిక్గా స్మూత్గా చిక్కటి పేస్ట్ లాగా వస్తుందండి. ఇది చాలా చల్లగా కూల్గా ఉంటుందన్నమాట మీ స్కిన్కి అప్లై చేసుకుంటే. అలా స్పూన్ తోటి బాగా షేక్ చేసినట్లయితే మీకు అలా థిక్గా వచ్చేస్తుంది అనమాట. నేను జస్ట్ ఒకసారి హ్యాండ్ మీద చూపిస్తాను, ఫేస్ మీద కూడా చూపిస్తానండి. ఒకసారి చూడండి ఎలా ఉందో చూడండి. నీడలు తేలుతూ ఉంది కదా, అంత బాగుంటుందండి. ఇక మాటల్లో నేను చెప్పలేను అనమాట. సమ్మర్కి అందరు కూడా వాళ్ళ స్కిన్ని కాపాడుకోవాలండి. మనం కాఫీ పొడి మనం చర్మ సౌందర్యం కోసం చాలా ఉపయోగకరంగా పనిచేస్తుంది కదా. అలాగే బంగాళదుంప కూడా చర్మ సౌందర్యం కోసం ఇంకా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ముఖం పైన మచ్చలనే లేకుండా చేస్తుంది. మీకు ముసలితనాన్ని దరిచేరనివ్వకుండా వృద్ధాప్యం అనేది మీరు మర్చిపోతారనమాట, అంత యంగ్గా ఉంటారు.
కదా. చూశారు కదండి, చిటికలో తయారైపోయింది. ఈ ఎండల నుంచి మీ స్కిన్ని మీరు కాపాడుకోవాలి అంటే ఈ సీక్రెట్ క్రీమ్ని ప్రతి ఒక్కరూ అప్లై చేసుకొని మీ స్కిన్ని మీరు కాపాడుకోవాలండి. ఎందుకంటే ఏసీలో కూర్చున్న వాళ్ళకి కూడా స్కిన్ డ్యామేజ్ అవుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. వారానికి ఒక్కసారి చేసుకుంటే చాలండి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఆడ మగ తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు. స్మూత్గా, సాఫ్ట్గా, మంచి గ్లోతో మెరిసిపోతుంది మీ స్కిన్ అనేది. హ్యాండ్స్కి, నెక్కి, ఫేస్కి మొత్తం వాడుకోవచ్చు. ఆలస్యం చేయకుండా ఈ క్రీమ్ అనేది మీరు ఫేస్కి అప్లై చేసుకొని మంచి స్కిన్ని మీ సొంతం చేసుకోండి. నేను జస్ట్ కొంచెం అప్లై చేసుకొని, చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా, మీరు అప్లై చేసుకొని చూపించండి, హ్యాండ్ మీద కాదు అని అలా అడుగుతున్నారు కదండి. జస్ట్ కొంచెం ఫేస్ మీద నేను ఎలా ఉంటుందనేది మీకు తెలియటం కోసం నేను అప్లై చేసి చూపిస్తానండి. ఇది నా సీక్రెట్ ఫేస్ క్రీమ్ అండి.
ఫేస్కి అప్లై చేద్దామండి. ఎటువంటి క్రీమ్స్ ఫేస్ మీద అప్లై చేసుకోకుండా మీరు ఈ ఫేస్ క్రీమ్ని అప్లై చేసుకోవాలండి. శుభ్రంగా ముఖాన్ని కడుక్కొని అప్పుడు మాత్రమే ఈ క్రీమ్ వేసుకొని ఒక అరగంట నుంచి గంట వరకు ఉంచుకోవచ్చు, ఏమీ కాదు. ప్యూర్ న్యాచురల్ కాబట్టి అందులో మనం ఎటువంటి కెమికల్స్ వేయలేదు కాబట్టి చక్కగా మీరు స్కిన్ మీద పెట్టుకున్నా కూడా ఇది మందంగా ఉండదండి, బాగా పల్చగా మెరుపుతో షైనింగ్తో ఉంటుంది, చల్లగా కూడా ఉంటుంది. మనం ఇది ఫేస్కి అప్లై చేసుకున్నందువల్ల పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ అప్లై చేసుకోవచ్చండి. కాకపోతే నేను ఒకటే చెప్తున్నా, మీరు ఆ చెవి ఉంది కదా మనకి, ఆ చెవి వెనకాల కొంచెం అప్లై చేసుకొని ఎప్పుడైనా మీకు ఏదైనా డౌట్ ఉంటే ఇది మనకు పడుతుందా లేదా అని మీకు ఆలోచన కనుకుంటే చెవికి కొంచెం సేపు ఒక పది నిమిషాలు పెట్టుకొని మీరు ప్యాచ్ టెస్ట్ చేసుకొని, చేతి మీదైనా సరే పెట్టుకొని ప్యాచ్ టెస్ట్ చేసుకొని ఆ తర్వాత మీరు ముఖానికి పెట్టుకోండి. ఓకే అండి. ఎప్పుడైనా మీకు డౌట్ అనేది మీలో ఉంటే ఏమీ కాదు, కానీ ముందు జాగ్రత్త కోసం అండి. మీరు చేత్తో అయినా పెట్టుకోండి అమ్మా, బ్రష్ లేదు అంటే చేత్తో కూడా పెట్టుకోవచ్చు. చన్నీళ్ళైనా గోరువెచ్చటి నీళ్ళైనా సరే పెట్టుకోవచ్చు. ఇది రోజు పెట్టుకున్నా మీకు ఏం కాదు, కాకపోతే వారానికి ఒకసారి పెట్టుకోండి, కుదిరితే ఇంకా రెండు సార్లు పెట్టుకోండి, మూడు సార్లు అయితే సరిపోతుంది. ఓకే అండి. చాలా ముందు చల్లగా ఉంటుంది సమ్మర్కి, మీ స్కిన్ అంతా కూడా పాడవకుండా ఉంటుంది. అందుకే చెప్తున్నాను. ముఖ్యంగా వృద్ధాప్య ఛాయల్ని దరిచేరనివ్వదు. నేను హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ గ్యారంటీ అని నా సీక్రెట్ క్రీమ్ అని ఎందుకు చెప్తున్నానంటే నిజంగా నేను అప్లై చేసుకునేవండి ఇవి. మీ ముందుకు తీసుకురావాలని అనిపిస్తూ లేటుగా తీసుకొస్తున్నాను. అంటే అన్నిటికీ టైం సరిపోవాలి కదా, ఒకదాని తర్వాత ఒకటి అన్నీ నేను చూపిస్తున్నానండి.
ఇక ఆలస్యం చేయకుండా మచ్చలేని ముఖం మీకు కావాలి అని అనుకుంటే, వృద్ధాప్యం దరిచేరకుండా ఉండాలి అనుకుంటే, మంచి కలర్తో అందమైన స్కిన్, ఈ ఎండలకి మీ స్కిన్ పాడవకుండా ఉండాలి అంటే అన్నిటికీ కలిపి ఈ ఒక్క క్రీమ్ని మీరు అప్లై చేసుకుంటే ఎంతో స్మూత్గా సాఫ్ట్గా అనేది మీ స్కిన్ ఉండటం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా ఈ క్రీమ్ వాడుకోండి. ఇంట్లో తయారు చేసుకొని వాడుకోవచ్చు, లేదంటే మా దగ్గర ఆర్డర్ చేసుకోవచ్చు. ఇదండి హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ నా సీక్రెట్ క్రీము, నా సీక్రెట్ ఫేస్ క్రీము. ఓకే అండి, ఈ వీడియో చూస్తూ ఒక్క లైక్ కొట్టి మీ సపోర్ట్ని నేను మరీ మరీ కోరుకుంటున్నాను కాబట్టి వీడియోకి లైక్ కొట్టిన తర్వాత ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకొని చూడండి. ఓకే అండి, మరి మంచి వీడియోతో మళ్ళీ వస్తాను.